జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. నేటి తరం, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, యువతీ యువకులు చేసే ఫిర్యాదు ఏమిటంటే, మనసులో చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల చదువు మీద కానీ చేసే వేరే పని మీద కానీ మనసును ఏకాగ్రం చేయలేకపోతున్నాం. ఇది సమస్య. అయితే ఈ సమస్య కొత్తదేమి కాదు, వింత సమస్య అస్సలే కాదు. ఇది యుగ యుగాల నుండి మనిషిని వేధిస్తున్నటువంటి సమస్య. ఈ సమస్యను అధిగమించడానికి కొంచెం అప్రమత్తంగా ఉండాలి, కొంచెం అభ్యాసం చేయాలి. ఎలాంటి ప్రయత్నం చేయకుండా మనసులో చెడు ఆలోచనలు వస్తున్నాయి, చెడు ఆలోచనలు వస్తున్నాయి అని బాధపడితే ప్రయోజనం లేదు. నిజంగా ఈ సమస్య నుండి బయటపడాలనుకునేవారు కొంచెం ప్రయత్నిస్తే చాలు, ఈ సమస్యను అధిగమించవచ్చు. అయితే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సూత్రం ఇక్కడ పనికిరాదు. ఎందుకంటే చెడుని చెడుతో తొలగించలేం. బాగా మండుతున్న పొయ్యి దగ్గరికి వెళ్ళి అబ్బా చాలా వేడిగా ఉంది అని అంటే ఎలా? ఆ వేడి మనకు తగలకుండా ఉండాలంటే దాని నుండి దూరంగా వెళ్ళాలి. చెడు ఆలోచనలు రాకుండా చేయాలంటే మంచి ఆలోచనలు చేస్తూ ఉండాలి. ఇదే సూత్రాన్ని మనం ఇక్కడ ఉపయోగించాలి. అప్పుడు చెడు ఆలోచనలు వాటంతట అవే పోతాయి. మనసులో చెడు ఆలోచనలు రాకుండా చేయడానికి ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం ఒక సులభమైన పద్ధతిని తెలుసుకుందాం. స్వామి vivekananda జీవితంలో జరిగిన ఒక సంఘటనను పదే పదే గుర్తు చేసుకోవడం ద్వారా ఈ సమస్య నుండి సులభంగా బయటపడవచ్చు. అదేమిటో ఇప్పుడు చూద్దాం. స్వామి vivekananda పాశ్చాత్య దేశాల పర్యటనలో భాగంగా ఒకసారి ఈజిప్టులోని కైరో నగరానికి వెళ్తారు. ఒకరోజు కైరో నగర వీధుల్లో తమ పాశ్చాత్య శిష్యులతో కలిసి నడుస్తూ వెళ్తుంటారు. మాటల్లో పడి దారి తప్పి వేరే వీధిలోకి వెళ్ళి ప్రవేశిస్తారు. ఆ వీధిలో ఒక ఇంటి ముందు చాలామంది స్త్రీలు కూర్చొని ఉంటారు. వెంటనే స్వామీజీతో ఉన్న శిష్యులు, స్వామీజీ మనం దారి తప్పి వేరే వీధిలోకి వచ్చేసాం, ఇది వేశ్యా స్త్రీలు ఉండే వీధి, పదండి వెనక్కి పోదాం అంటారు. అంతలో ఆ స్త్రీలు స్వామీజీని చూసి రమ్మని సైగ చేస్తారు. శిష్యులు వద్దని వారిస్తున్నప్పటికి కూడా స్వామీజీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. స్వామీజీని చూడగానే వారిలో ఏదో తెలియనటువంటి ఒక పరివర్తన చోటు చేసుకుంటుంది. వారిలో ఒక స్త్రీ స్వామీజీ ముందుకు వచ్చి మోకరిల్లి ఆయన వైపు చూస్తూ, ఈ భూపై వెలిసిన దేవుడు, ఈ భూపై వెలిసిన దేవుడు అని అంటూ కన్నీరు కారుస్తుంది. స్వామీజీని చూసిన వారందరిలోనూ చెడు ఆలోచనలు పోతాయి. చూడండి, స్వామీజీని ఒకే ఒక్కసారి, మొట్టమొదటిసారి చూసిన ఆ స్త్రీల్లో చెడు భావాలన్నీ ఎలా పోయాయో. మనం కూడా స్వామీజీ యొక్క దివ్య ముఖార విందాన్ని, పరమ పవిత్రమైనటువంటి వదనాన్ని తిలకిస్తే మనలోని చెడు భావాలు ఎందుకు పోవు చెప్పండి? తప్పకుండా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థి, యువతి యువకులు కూడా తమ గదుల్లో స్వామి వివేకానంద చిత్రపటాన్ని పెట్టుకొని ప్రతిరోజు ఆయన దివ్య రూపాన్ని చూస్తూ ఉంటే మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు రావు. పవిత్ర భావాలు వాటంతట అవే ఉదయిస్తాయి. స్వామీజీని చూస్తేనే చాలు మనలో ఎక్కడ లేని ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఉత్సాహం కలుగుతాయి. అందువల్ల పవిత్రమూర్తి అయినటువంటి స్వామీజీ రూపాన్ని తిలకించడం ద్వారా, ఈ సన్నివేశాన్ని పదే పదే గుర్తు చేసుకోవడం ద్వారా సులభంగా ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అయితే చాలామంది అనుకోవచ్చు, ఇలా చేయడం వల్ల సమస్య నుంచి బయటపడడం సాధ్యం అవుతుందా అని. ఈ పద్ధతిని అనుసరించి ఎంతోమంది విద్యార్థులు, యువతి యువకులు సత్ఫలితాన్ని పొందారు. ఒకరికి పనిచేసిన టెక్నిక్ ఇంకొకరికి ఎందుకు పనిచేయదు? తప్పకుండా పనిచేస్తుంది. కాకపోతే కొంచెం అభ్యాసం చేయాలి. అలా చేస్తే తప్పకుండా అందరూ సత్ఫలితాన్ని పొందుతారు. స్వామీజీ స్ఫూర్తి అందరినీ మంచి మార్గంలో నడిపించాలని ఆశిస్తూ నమస్కారం, సెలవు.